లెగ్ పీస్ చాలా బాగుంది. మా అమ్మని చేయమంటే నాకు రాదు రాదు అంటది ఎప్పుడూని.
చూస్తున్నారైనా అక్కడ చూస్తున్నారా?
ఇంకోటి చాలా ముక్కలు అయితే పీసెస్ అయితే వేశారు. హాయ్, నేనే మీ అమలాపురం బుల్లని. Kakinada Chinnoduu ఏంటి సడన్ గా అమలాపురం బుల్లోడు అయిపోయాడు అనుకున్నారా?
ఎందుకంటే మరి మరి
ఎందుకంటే నేను అమలాపురం వచ్చాను కాబట్టి. మరి అమలాపురం వచ్చాక మరి ఇక్కడ ఫేమస్ బోండం బాబాయ్ biryani తినాల్సిందే కదా. నమస్తే తాతయ్య గారు.
నమస్తే అండి మానవుడు గారు, బొండం బాబయ్య.
బా
పంచ
మా వాడిని అన్నారా? మీ హోటల్ పేరు చెప్పారా?
మా హోటల్ పేరు చెప్పానండి.
మీ హోటల్ పేరు చెప్పారా? ఎంతకాలం అయిందని హోటల్ పెట్టి?
ఓ నలభై సంవత్సరాలు సుమారు అవుతుందండి.
నలభై సంవత్సరాలు సుమారు. గైస్ అయితే లోపలికి వెళ్ళి ఫుడ్ తినేసి ఎలా ఉందో చెప్దాం.
ఇక్కడ మెయిన్ హైలైట్ ఏంటో తెలుసా? ఇక్కడ ఫ్రీగా వాటర్ బాటిల్ ఇస్తున్నారు.
నిజమే గైస్, బయట చాలా రెస్టారెంట్లో వాటర్ కూడా పెట్టడం మానేస్తున్నారు. అంటే వాటర్ బాటిల్ ఆర్డర్ చేసుకుంటారు, కానీ వీళ్ళు మాత్రం బాగానే తెచ్చి ఫ్రీగా ఇచ్చారు.
ఇక్కడ ఫేమస్ అయిన బసల్ని ఫేవరెట్ అయిన కబాబ్ బిర్యానీతో చెప్పాము, వచ్చేసిన సర్వ్ చేశాను.
పొగలు పొగలు
బా, నాకు జాయింట్ వచ్చింది.
నాకు కూడా వస్తుంది, నాకు కూడా వచ్చింది.
ఓహో, మొత్తం రెండు జాయింట్లు అయితే వేశారు.
నాకు గ్రేవ్ వద్దు.
బిర్యానీ అయితే మంచి వేడి వేడిగా ఉంది మంచిగా. ఓ, ఇంకో మిక్స్డ్ బిర్యానీ, మిక్స్డ్ మొగలై కూడా వచ్చేసింది. ఆ తర్వాత ట్రై చేద్దాము. వేడి వేడిగా ఉంది. జాయింట్ అయితే మరి ఉంది, మరి మంచి గ్రేవీతో. బా, టేస్ట్ చాలా బాగుంది.
ఈ జాయింట్లో జీడిపప్పులు కూడా వేశారు చాలా,
నాకు రాలేదు.
లక్కీ పీపుల్కి వస్తాయి.
జీడిపప్పు లెగ్ పీస్ అయితే చాలా బాగుంది.
వెయిట్ కూడా చాలా ఎక్కువ ఉంది. ఆయిల్ రోస్ట్ తర్వాత గ్రేవీ పెట్టి ఇచ్చారు, చాలా అంటే చాలా బాగుంది.
మంచిగా ఫ్రై అయింది. ఇదైతే మిక్స్డ్ మొగలై బిర్యానీ అంతే కదా, మిక్స్డ్ మొగలై.
ఏమొస్తాయి సార్ ఇందులో?
పీత, రొయ్య, చేప,
ఓహో, పీతలు కూడానా?
ప్రాన్స్ వస్తుంది, క్రాబ్ వస్తుంది.
అవుతుంది. ఓ, క్వాంటిటీ కూడా బాగా ఎక్కువ వచ్చింది.
ఎంజాయ్ రా. మా వాడికి మా వాడికి చాలా ఇష్టం, సో అందుకే మా వాడి కోసం అదే ఆర్డర్ పెట్టాను.
అన్నిటికన్నా నాకు పీతలు అంటే బాగా ఇష్టం. ఇంకోటి చాలా ముక్కలు అయితే పీసెస్ అయితే వేశారు. ఇప్పుడు టేస్ట్ చేద్దాం.
టేస్ట్ చేసి చెప్పరా ఎలా ఉందో, నీకు ఎలా అనిపించిందో.
ఫస్ట్ రైస్ టేస్ట్ చేద్దాం. రైస్ ఫ్లేవర్ చాలా బాగుంది.
బాగుందా?
చికెన్ లేయర్ ట్రై చేద్దాం. బాగుంది.
ఈసారి egg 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 try చేయి.
ఏంటి ఏమో నాటు
ఆడు ఎప్పుడు తినలేదు. గుడ్ల చెరువులో గుడ్లు మాట, లేయర్ చికెన్లో ఉంటుంది అది. ఎగ్స్, స్మాల్ ఎగ్స్ అంటారు కదా అయ్యే, స్మాల్ స్మాల్ ఎగ్స్, చిన్న గుడ్లు.
ఏం అంటే
తిను,
బాగానే ఉంది.
బాగుంటుంది.
నార్మల్ ఎగ్ రైస్ అలా ఉంది ఇది. ఇంకో టేస్ట్
ఇంకోటి టేస్ట్
ఎలా ఉంది?
బాగుంది. మేము ముందు కబాబ్ బిర్యానీ తిన్నాం. ఆ రైస్ ఫ్లేవర్కి దీనికి కూడా చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉంది.
ఇప్పుడు ఇక్కడ మా పీత కూడా ట్రై చేద్దాం.
నువ్వే కదా, నేను తింటా పీత.
బాగుంది.
అలా ఉంది.
చాలా క్రిస్పీగా నోట్లో పెట్టుకొని నవ్వులతో.
మా అమ్మని చేయమంటే నాకు రాదు రాదు అంటది ఎప్పుడూని. బాగుంది. హాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు నా అలాగే ఇలా చేశారా?
రే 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 ఏం చేస్తున్నావు? చూస్తున్నారేనా అక్కడ? రే చూస్తున్నారా? రే నాకు సిగ్గేస్తుందిరా బాబు, ఏంట్రా బాబు, ఛీ.
ఆ సోంపుని కొంచెం జేబులో వేసుకుని పట్టుకెళ్ళకపోతే సాటిస్ఫాక్షనే రాదు కదా. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.